అందరికీ నమస్కారం. నా పేరు రమ. అనుకోని బంధం 22వ భాగం. రచయిత సంధ్య గారు. ఓకే సారీ, నేను చూసుకుంటాను, నాకు ఇష్టం లేదని చెప్తాను, నువ్వు సైలెంట్గా ఉండు అన్నాడు పైకి లేస్తూ. శాంతి సత్యజయని పట్టుకుంది. ఏంటి అన్నాడు. నాకు ఇష్టం లేదు అంటే బ్రతిమలాడి ఒప్పించాలి అన్నది. అవునా, ఏమని బ్రతిమలాడి ఒప్పించాలి అన్నాడు సత్య నవ్వుతూ. పో, నువ్వు వద్దు, నీతో పెళ్ళి వద్దు అన్నది. నీకు నిజంగా వద్దా అన్నాడు. నిన్ను అని ఒక్కటి పీకింది. మరి నువ్వెందుకు డల్గా ఉన్నావు అన్నాడు సత్య. నువ్వు అప్పుడే నిజం చెప్పలేదు అని చిన్న బాధ అన్నది. అప్పుడే చెప్తే ఈ బంగారం వాల్యూ నాకు ఎలా తెలుస్తుంది అన్నాడు సత్య. శాంతి చిన్నగా నవ్వింది. సత్య శాంతిని హక్ చేసుకొని సారీరా, సరదాగా చేశాను, కానీ నిన్ను బాగా చూసుకుంటాను అన్నాడు. అలాగే నా జాబ్ గురించి తెలిసి పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమేనా అన్నాడు. ఎందుకు అన్నది. నాకు టైం చాలా తక్కువ ఉంటుంది అన్నాడు. నీకు ఓకేనా అన్నాడు. ఓకే అన్నది సత్య. శాంతి అలాగే పట్టుకొని లవ్ you baby అన్నాడు. శాంతి సైలెంట్గా ఉంది. ఓయ్ నీకు ఇష్టం లేదా అన్నాడు. నేను పెళ్లి తర్వాత చెప్తాను. ఓకే పదండి, ఇప్పటికే చాలా సేపు అయిందంది. మనం వచ్చి ఓకే పద అని ఇద్దరు కలిసి బయటకొచ్చారు. ఓకేనా అన్నాడు వంశ్. ఓకే అన్నాడు సత్య. పంతులు గారు పెళ్లికి మంచి ముహూర్తాలు చూడండి అని అన్నారు. పంతులు గారు పంచాంగం తిరిగేసి 15 రోజుల తర్వాత మంచి ముహూర్తం ఉందని అన్నారు. సరే అదే ఖాయం చేయండి అన్నారు రమాగారు. అందరూ సరదాగా మాట్లాడుకుంటూ ఉన్నారు. సరే ఇంకా వెళ్తామన్నాడు వంశ్. ఓకే మేము కూడా వస్తాము, కానీ షాపింగ్కి రావాలి మాతో పాటు అన్నారు రమాగారు. మీ అమ్మాయిని తీసుకుని వెళ్ళండి, నాకు కుదరదు అన్నాడు వంశ్. సరే అన్నారు రమాగారు. సత్య శాంతికి బాయ్ చెప్పి వెళ్ళి కార్ స్టార్ట్ చేశాడు. సత్య వాళ్ళు వెళ్ళిన తర్వాత శాంతిని పిలిచారు వాళ్ళ నాన్న. ఏంటి నాన్న అన్నది. ఆయన పక్కన కూర్చొని అతను నేను మంచివాడని కాదని అన్నా కూడా నా కోసం ఎందుకు ఒప్పుకున్నావు అన్నాడు. మీ మీద నమ్మకం నాన్న, మీరు మరీ పని పాట లేని వాడిని తీసుకొని రారని నమ్మకం అని అన్నది. నా బంగారం అని నుదుటిన ముద్దు పెట్టి, చూడు తల్లి, నీకు ఇష్టం లేకుండా అయితే ఈ పెళ్లి జరగదు అన్నారు. నాకు ఇష్టమే నాన్న, ఫస్ట్ కొంచెం భయం వేసింది, నేను బేవార్స్ని రేపిస్ట్ని అని చెప్పాడు ఆయన, కానీ నన్ను మాత్రం టచ్ కూడా చేయలేదు, అందుకే నేను ఈ పెళ్ళికి ఒప్పుకున్నా అన్నది. మరి ఇవాళ ఏం చెప్పారు అని అడిగారు వాళ్ళ నాన్న. అదా, తను పోలీస్ ఆఫీసర్ అని, తనకి ఒక్కోసారి స్టేషన్లోనే లేట్ అవుతుందని, తన వల్ల వాళ్ళ అమ్మాయి బాధపడుతున్నారని, అంత అలాగే రేపు పెళ్లి చేసుకునే ఆ అమ్మాయిని కూడా బాధ పెట్టాలా అని అనుకుని ఈ పెళ్ళిని క్యాన్సిల్ చేయడానికే అలా చెప్పారంట నాన్న అని అన్నది శాంతి. మరి వాళ్ళ పెళ్ళికి ఎలా ఓకే చెప్పాడు అని అన్నారు ఆయన. అదా, నేను అతన్ని ఎన్ని బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నా కూడా చెప్పిన పెళ్ళికి ఓకే చెప్పాను కదా, దానివల్ల నాన్న నా మీద నమ్మకంతో పెళ్లి చేసుకుంటున్నారు, రేపు నన్ను అర్థం చేసుకుంటుంది అని అనుకున్నారంట. అలాగే ఈ 4 రోజుల్లో నా మీద ఇష్టం కూడా ఏర్పడిందని చెప్పారన్నది వాళ్ళకి హ్యాపీగా ఉంది. ఎప్పటికో మెలకు వచ్చింది ఆద్యకి. లేచి చూస్తే టైం 10 అవుతుంది. ఓ షట్, ఇంతసేపు నిద్రపోయానేంటి అనుకొని మెల్లిగా రామ్ని వదిలించుకొని స్పీడ్గా ఫ్రెష్ అయ్యి కిందకు వెళ్ళింది. అక్కడ ఉన్న సావిత్రమ్మ గారిని చూసి సారీ అమ్మమ్మ, లేట్ అయ్యింది అని అన్నది. ఆవిడ చిన్నగా నవ్వి అంతా సవ్యంగా జరిగిందా అన్నారు. అని తలూపింది. సరే దేవుడి దగ్గర దీపం వెలిగించి కాఫీ తాగు అన్నారు. ఆద్య వెళ్ళి పూజ చేసుకొని కాఫీ పెట్టి సావిత్రమ్మ గారికి ఇచ్చి తను తాగింది. వాడికి ఇవ్వు అన్నారు. సరే అని ఒక కప్ తీసుకుని వెళ్ళింది. రామ్ చక్కగా నిద్రపోతున్నాడు. ఆద్య వెళ్ళి కుమార్ లే అని అన్నది. ప్లీజ్ అన్నాడు. లే కుమార్, ఇప్పటికే చాలా లేట్ అయిందన్నది. అని లేచి కాఫీ తీసుకొని తాగిన తర్వాత ఆద్యని తన వడిలోకి లాక్కొని గట్టిగా ముద్దు పెట్టాడు. కుమార్ అన్నది. ఓ బేబీ, మార్నింగ్కి స్ట్రాంగ్గా ఉండాలి కదా అన్నాడు చిలిపిగా నవ్వుతూ. ఆద్య సిగ్గుపడుతూ లేచి బయటకి వెళ్ళిపోయింది. రామ్ చిన్నగా నవ్వి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. కాసేపటికి కిందకి వచ్చాడు. హాయ్ నాని అన్నాడు. హాయ్ అన్నారు ఆద్య. రామ్ సావిత్రి గారు కలిసి మాట్లాడుకుంటూ ఉన్నారు. అప్పుడే వంశ్ లక్ష్మి ఇంటికి వచ్చారు. రామ్ని చూసి వంశ్, ఎరా ఎంగేజ్మెంట్కి రమ్మని చెప్తే ఏం చేస్తున్నావు ఇక్కడ అన్నాడు. ఆ నిద్రపోతున్నా అన్నాడు రామ్. నువ్వెప్పుడు చేసేది అదే కదా అన్నాడు వంశ్. రేయ్ అన్నాడు. నువ్వన్నదే కదా అన్నాడు. నేను అంటే నీకు తెలియదా నేనేం చేస్తాను అని అన్నాడు రామ్. ఆ తెలుసు, ఆఫీసులో అమ్మాయిలతో మీటింగ్ అన్నాడు. రే నిజం అనుకుంటారా అన్నాడు. నిజమే కదా మరి, అనుకుంటే ఏంటి అన్నాడు వంశ్ నవ్వుతూ. ఆద్య సీరియస్గా చూస్తుంది రామ్ని. నిజమా అన్నది. బేబీ వాడు అలాగే అంటాడు, నా గురించి నీకు తెలియదా అన్నాడు రామ్ బిక్కమొహంతో. నాకేం తెలియదు, నువ్వు బయట ఏం చేస్తున్నావు అని అన్నది ఆద్య. ఓయ్ వాడేదో అంటే నువ్వేంటి అని అన్నాడు. నాకు తెలుసు నువ్వు ఇలాంటి పనులే చేస్తావని అన్నది కోపంగా. అబ్బా రేయ్ ఏంట్రా ఇది అన్నాడు రామ్ కోపంగా. ఆద్యని తీసుకుని రూమ్లోకి వెళ్ళాడు. వీళ్ళు ముగ్గురు నవ్వుకున్నారు. ఇక్కడ ఆద్య రామ్ చెయ్యి పట్టుకుని వదులు అన్నది. బేబీ నీకు నేను అమ్మాయిల్ని ఫ్లర్ట్ చేసేవాళ్ళ కనిపిస్తున్నానా అన్నాడు రామ్. అన్నయ్య చెప్పాడు కదా అని అన్నది. అది నిజం కాదని నీకు మాత్రం తెలియదా అన్నాడు రామ్. తెలుసులే అన్నది ఆద్య. నా బంగారం అన్నాడు నుదుటిన ముద్దు పెట్టి. పద భోజనం చేద్దామన్నాడు. ఇద్దరూ కలిసి కిందకు వెళ్ళారు. అక్కడ ఉన్న వంశం చూసి నువ్వు ఇంకా ఇక్కడే ఉన్నావా అన్నాడు. ఏం కావాలి అన్నాడు. ఏం వద్దు, తమరు సైలెంట్గా ఉంటే అంతే చాలు అని అన్నాడు రామ్. మా అన్నయ్యని ఎందుకు ఏదో ఒకటి అంటారు అన్నది ఆద్య. అమ్మ తల్లి ఇంక పద, ఆకలి వేస్తోంది అన్నాడు. అందరూ కలిసి భోజనం చేసిన తర్వాత ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక్కడ సత్య వాళ్ళు కూడా ఇంటికి వెళ్ళిన తర్వాత భోజనం చేసి శాంతికి కాల్ చేశాడు. సత్య శాంతి కూడా తిన్న తర్వాత రెస్ట్ తీసుకుందామని రూమ్లోకి వచ్చింది. అప్పుడే ఫోన్ రింగ్ అవడం చూసి ఎవరై ఉంటారు అని చూసింది. సత్యగారని ఉండడం చూసి చిన్నగా నవ్వుకొని ఫోన్ లిఫ్ట్ చేసింది. హలో అన్నాడు సత్య. హా చెప్పండి అన్నది శాంతి. ఏం చేస్తున్నావు, తిన్నావా అన్నాడు. హా ఇప్పుడే, మరి మీరు అన్నది. ఆ తిన్నా, ఇంకా ఏంటి అన్నాడు. ఏం లేదు అన్నది. ఇవాళ బయటికి వెళ్దామా అన్నాడు సత్య. అయ్యో వద్దు అండి అన్నది. ప్లీజ్ రా, నాకు ఇవాళ లీవ్, మళ్ళీ లీవ్ దొరకాలంటే కష్టం, పెళ్ళికే తీసుకోవాలి కదా అన్నాడు. సరే నాన్నని అడిగి చెప్తాను అన్నది శాంతి. నేను అడుగుతాను, ఓకే అంటే కాల్ చేస్తానని ఫోన్ పెట్టేశాడు సత్య. శాంతి వాళ్ళ నాన్నకి కాల్ చేసి విషయం అంతా చెప్పాడు. సరే బాబు అలాగే తీసుకొని వెళ్ళండి అని అన్నారు ఆయన. Thanks మావయ్య అన్నాడు సత్య. మీ ఇద్దరూ పెళ్లి చేసుకోవాల్సిన వాళ్ళు, ఒకరి గురించి ఒకరు తెలుసుకోవాలని ఉంటుంది కదా, నాకేం పర్వాలేదులే వెళ్ళిరండి అని అన్నారు. అలాగే అని రెడీ అయ్యి శాంతి వాళ్ళ ఇంటికి వెళ్ళాడు సత్య. అప్పటికే విషయం చెప్పడంతో రెడీ అయి ఉంది శాంతి. కారులో కూర్చున్నది. ఇద్దరూ కలిసి అలా బయటికి వెళ్ళారు. ముందు పానీపూరి తిన్న తర్వాత కాసేపు పార్క్లో కూర్చొని మాట్లాడుకొని సినిమాకి వెళ్దామా అన్నాడు. ఇప్పుడు వద్దు, కాసేపు మాట్లాడుకుందాం అన్నది సత్య. శాంతి చేయి పట్టుకొని తీసుకొని వెళ్ళి కారులో బ్యాక్ సీట్లో కూర్చోబెట్టి తను శాంతి పక్కనే కూర్చొని శాంతిని ఒళ్ళో కూర్చోబెట్టుకొని గట్టిగా హగ్ చేసుకున్నాడు. ఏంటిది అన్నది శాంతి. ప్లీజ్ రా కాసేపు, ఇంకేం చెయ్యను అన్నాడు. శాంతి సైలెంట్గా చుట్టూ చేతులు వేసింది. సత్య శాంతి మొహాన్ని చేతిలోకి తీసుకొని లవ్ you బంగారం అన్నాడు. అన్నది. అదేంటి అన్నాడు. అది అంతే, అబద్ధం చెప్పిన దానికి పనిష్మెంట్ అన్నది. చా తప్పు చేశానైతే అన్నాడు. శాంతి నవ్వుతూ ఉంది. Thanks బంగారం అన్నాడు సత్య. ఎందుకు అన్నది. నేను మంచివాడిని కాదన్నా కూడా పెళ్లి చేసుకుంటానని అన్నావు కదా, అందుకే నువ్వు నా లైఫ్లోకి వచ్చావు. లేదా ఆ రోజే అన్నీ కట్ అయిపోతే నువ్వు నా లైఫ్లోకి వచ్చేదానివే కాదు కదా అన్నాడు సత్య. మీకు ఫ్లర్ట్ చేయడం బాగా వచ్చే అన్నది శాంతి. నిన్ను చూసిన తర్వాత దానికి అదే వచ్చేస్తుంది బంగారం అన్నాడు సత్య. ఇద్దరు సరదాగా అలా కబుర్లు చెప్పుకుంటూ చాలాసేపే అక్కడే ఉన్నారు. నైట్కి ఇంటికి వెళ్ళారు. ఇక్కడ వంశ్ లక్ష్మి రెస్ట్ తీసుకుంటూ ఉన్నారు. రామ్ ఆద్యని అల్లుకుపోతూ ఉన్నాడు. ఇదిలా ఉంటే అక్కడ ఒక పెద్ద ఇంట్లో ఎదురుగా వంశ్ ఫోటో పెట్టుకొని దానికి బాణాలు వేస్తూ ఉన్నారు. నిన్ను ఆనందంగా చూడాలని అనుకోవడం లేదు, నువ్వు జీవితాంతం ఏడ్చేలా చేస్తాననుకున్నారు. అది ఎవరో మరి తర్వాత చూద్దాం. Next day morning Vansh Lakshmi ఆఫీస్కి రెడీ అయ్యి వచ్చారు. రామ్ కూడా రెడీ అయ్యి కిందకొచ్చాడు. రే నువ్వెక్కడికి అన్నాడు వంశ్. అదేంటి ఆఫీస్కి అన్నాడు రామ్. ఏం అవసరం లేదు, నువ్వు ఇంట్లోనే ఉండు, లేదా నువ్వు ఆద్య కలిసి ఎక్కడికైనా బయటకు వెళ్ళి రండి అన్నాడు. అప్పుడే అక్కడికి వచ్చిన లక్ష్మి, నీ ఐడియా బాగుంది శ్రీ అన్నది. ఇద్దరూ ఒకటేనా అన్నాడు రామ్. రే పెళ్ళైన తర్వాత మీరిద్దరూ కలిసి బయటికి వెళ్ళారా అని అన్నాడు వంశ్. వెళ్ళలేదు కానీ అని అన్నాడు. కానీ లేదు ఏం లేదు, మీరు వెళ్ళిరండి, మేము ఆఫీస్కి వెళ్తాం అన్నాడు. టిఫిన్ తినడం అయిపోవడంతో హ్యాండ్ వాష్కి చేసుకోవడానికి వెళ్ళాడు వంశ్. లక్ష్మి కూడా తిని బాయ్ అన్నయ్య ఎంజాయ్ అని వెళ్ళిపోయింది. వాళ్ళు వెళ్ళిన కాసేపటికి ఆద్య వచ్చింది. కిచెన్లో చూసింది, లక్ష్మి ఎక్కడా కనిపించడం లేదు.
అని కుమార్ వదిన ఎక్కడా అన్నది. ఆ ఆఫీస్కి వెళ్ళింది అన్నాడు. అదేంటి మనం కూడా వెళ్తాం కదా అన్నది. మనం వెళ్ళడం లేదు కానీ నానిని పిలువు టిఫిన్ చేద్దాం అన్నాడు. సావిత్రమ్మ గారు వచ్చారు. ముగ్గురు కలిసి టిఫిన్ చేసిన తర్వాత ఆద్య రామ్ కలిసి బయటకి వెళ్ళారు. ఎక్కడికి అంది ఆద్య. నువ్వు చెప్పు ఎక్కడికి వెళ్దాం అన్నాడు. ఆఫీస్ మానేసి తిరగడం ఎందుకు అన్నది. పెద్ద వర్క్ ఏం లేదురా, అలాగే మీ అన్నయ్య నేను చూసుకుంటాను, మీరు బయటకి వెళ్ళిరండి అని చెప్పాడు అని అన్నాడు రామ్. సరే అన్నది. ఎక్కడికి వెళ్దాం అన్నాడు. నీ ఇష్టం కుమార్ అన్నది. అని ముందు సినిమాకి వెళ్ళారు. తర్వాత రెస్టారెంట్కి వెళ్ళి భోజనం చేసి షాపింగ్కి వెళ్ళారు. వంశ్ లక్ష్మి ఆఫీస్కి వెళ్ళి వర్క్ చేసుకుంటూ ఉన్నారు. లక్ష్మికి మూడ్ బాగాలేదని వంశ్ దగ్గరికి వెళ్ళింది. ఏమైంది మహా అన్నాడు వంశ్. నాకు అసలు ఏం బాలే శ్రీ, గుడికి వెళ్ళి వస్తాను అన్నది. మధ్యాహ్నం అయితే నేను వస్తాను అన్నాడు. వద్దు శ్రీ, వర్క్ ఉంది కదా, నేను వెళ్ళి వచ్చేస్తానులే అన్నది లక్ష్మి. అది కాదురా అన్నాడు. ఎందుకో తెలియదు కానీ నాకు చాలా భయంగా ఉంది శ్రీ, ప్లీజ్ అన్నది. ఓకే డ్రైవర్కి చెప్తాను, అలాగే వెళ్ళు, బీ కేర్ఫుల్ మహా అన్నాడు వంశ్. ఓకే బాయ్ శ్రీ అని హక్ చేసుకొని ముద్దు పెట్టి కిందకి వెళ్ళింది లక్ష్మి. కిందకి వెళ్ళి కారులో కూర్చొని ఉంది. డ్రైవర్ స్టార్ట్ చేసి గుడి దగ్గర కార్ని ఆపాడు. లక్ష్మి పూజ సామాన్లు అవి తీసుకొని గుడిపైకి వెళ్ళింది. దేవుడికి దండం పెట్టుకుంది. పూజ చేయించి బయటికి వచ్చింది. కాసేపు మెట్ల మీద కూర్చొని ఉంది. ఇక్కడ వంశ్ మీటింగ్కి వెళ్ళాడు. రామ్ ఆద్య షాపింగ్కి వెళ్ళారు. ఆద్య శారీస్ చూస్తూ ఉంది. ఎందుకు బుజ్జి నీకు డ్రెస్ తీసుకో అన్నాడు. ప్లీజ్ అన్నది. నీ ఇష్టం అన్నాడు. తనకి నచ్చిన చీర తీసుకుని అలాంటిది వేరే కలర్లో ఇంకో శారీ తీసుకున్నది. తర్వాత డ్రెస్సులు చూస్తూ తనకి నచ్చినవి తీసుకొని రామ్ కోసం షర్ట్స్ తీసుకొని వంశ్ కూడా ఒకటి తీసుకొని బయటకు వెళ్ళి బిల్ వేయించి కారెక్కారు. ఇక్కడ లక్ష్మి చాలాసేపటి తర్వాత కిందకు వచ్చింది. తర్వాత సూపర్ మార్కెట్కి వెళ్ళి తనకి కావాల్సినవి తీసుకొని బయటికి వచ్చింది. రామ్ ఆద్య కారెక్కిన తర్వాత అబ్బా చాలా తొందరగా షాపింగ్ చేశావన్నాడు. Thanks Kumar, నాకు ఒకటి కావాలి అన్నది. ఏంటి అన్నాడు. అది మరీ ఐస్ క్రీమ్ అన్నది. పద అని ఇద్దరు కలిసి పార్లర్కి వెళ్ళారు. ఇద్దరు తిన్న తర్వాత లక్ష్మికి పార్సల్ తీసుకుని ఇంటికి వెళ్ళారు. ఆద్య ఐస్ క్రీమ్ని ఫ్రిడ్జ్లో పెట్టి ఫ్రెష్ అయి వచ్చింది. లక్ష్మి సూపర్ మార్కెట్ నుంచి బయటకు వచ్చి కారెక్కింది. ఇంటికి వెళ్తుంది కానీ అనుకోకుండా లారీ వచ్చి కార్కి డాష్ ఇచ్చి కార్ని పల్టీలు కొట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. లక్ష్మికి డ్రైవర్కి గట్టిగానే దెబ్బలు తగిలాయి. అక్కడే ఉన్న ట్రాఫిక్ పోలీసులు అంబులెన్స్కి కాల్ చేసి వీళ్ళని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళారు. లక్ష్మి బ్యాగ్ కూడా తనతో పాటే తీసుకుని వెళ్ళారు. ఫోన్ ఉంటే కాల్ చేయవచ్చు అని లోనికి వెళ్ళిన తర్వాత లక్ష్మిని అడ్మిట్ చేసి బ్యాగ్ ఓపెన్ చేశారు పోలీస్ ఆఫీసర్. అందులో శ్రీ అని నెంబర్కి కాల్ చేశారు. వంశ్ మీటింగ్లో ఉండడం వల్ల కాల్ లిఫ్ట్ చేయలేదు. ఆఫీస్కి మెసేజ్ చేశాడు. ఈ ఫోన్ గల వారికి యాక్సిడెంట్ అయింది, పలానా హాస్పిటల్లో అడ్మిట్ చేశామని మెసేజ్ చేశారు. ఎప్పటికీ మీటింగ్ కంప్లీట్ అయిందో తర్వాత వంశ్ ఇంటి బయటకు వచ్చాడు. లక్ష్మి ఇంటికి వెళ్ళిందేమో కనుక్కోవాలని ఫోన్ తీశాడు. అది చూస్తే లక్ష్మి మొబైల్ నుంచి చాలా కాల్సే ఉన్నాయి. అలాగే మెసేజ్ కూడా ఉంది. అది చూసి భయపడి కాల్ చేశాడు. అటు నుంచి లిఫ్ట్ చేసిన ఆఫీసర్ యాక్సిడెంట్ అయింది, మీరు త్వరగా రండి అని అన్నారు. వంశ్కి ఒకవైపు కళ్ళలో నీళ్లు కారిపోతూ ఉన్నాయి. అలాగే డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళాడు. గంట డ్రైవింగ్ని పావు గంటలో పూర్తి చేసుకుని వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి యాక్సిడెంట్ కేసు అని అన్నాడు. ఆవిడ ఐసీయూలో ఉందని చెప్పింది. వంశ్ స్పీడ్గా వెళ్ళాడు. అక్కడ లక్ష్మిని జాయిన్ చేసిన ఆఫీసర్ ఉన్నారు. ఏమైంది సార్ మా లక్ష్మికి అని అడిగాడు. లారీ వచ్చి డాష్ ఇచ్చింది. డ్రైవర్కి తనకి బాగా దెబ్బలు తగిలాయి. మీ వైఫ్కి ట్రీట్మెంట్ కూడా జరుగుతుంది అని చెప్పాడు ఆ ఆఫీసర్. ఇంక నేను వెళ్తాను అని అన్నారు ఆయన. ఓకే thanks sir అని అన్నాడు వంశ్. వంశ్ రామ్కి కాల్ చేసి విషయం అంతా కూడా చెప్పాడు. రామ్ ఆద్యని పిలిచి నాకు పని ఉంది అని చెప్పి ఇద్దరూ కలిసి హాస్పిటల్కి వెళ్ళారు. వంశ్ అక్కడ వెయిటింగ్ చైర్లో కూర్చొని బాధపడుతున్నాడు. రామ్ వచ్చి ఏమైందిరా అన్నాడు. వంశ్ రామ్ని హక్ చేసుకొని నేను గుడికి వెళ్ళి వస్తాను అని చెప్పి వెళ్ళిందిరా, కానీ ఇలా జరుగుతుందని నేను అనుకోలేదు. కాసేపు ఆగు నేను వస్తానన్నాను, కానీ నువ్వు మీటింగ్ చూసుకో, నేనే వచ్చేస్తాను అన్నది. నేను డ్రైవర్కి చెప్పే పంపించాను, కానీ మధ్యలో లారీ ఢీ కొట్టడంతో ట్రాఫిక్ పోలీసులు చూసి తనని ఇలా జాయిన్ చేశారు హాస్పిటల్లో అన్నాడు బాధపడుతూ. ఓకే నువ్వేం బాధపడకు, తను బాగానే ఉంటుందని, నేను ఇప్పుడే వస్తానని తన ఫ్రెండ్ సత్య కాల్ చేశాడు. సత్య లిఫ్ట్ చేసి చెప్పు, ఎంగేజ్మెంట్కి రాలేదు కానీ ఇప్పుడు ఫోన్ చేశావా అన్నాడు. నువ్వు అర్జెంటుగా హాస్పిటల్కి రా అని పేరు చెప్పి అక్కడికి రమ్మన్నాడు. ఏమైందిరా అన్నాడు సత్య. నువ్వు రా, వచ్చిన తర్వాత చెప్తానన్నాడు రామ్. వస్తున్నా అని కార్ తీసుకొని వచ్చాడు. ఇక్కడ డాక్టర్ బయటకు వచ్చి అవుట్ ఆఫ్ డేంజర్ అన్నాడు. Thanks doctor, తనని చూడవచ్చా అన్నాడు రామ్. కాసేపు ఆగండి, రూమ్కి షిఫ్ట్ చేస్తారు తనని అని చెప్పి వెళ్ళిపోయాడు. లక్ష్మిని రూమ్కి షిఫ్ట్ చేశాక ముగ్గురు వెళ్ళి చూశారు. సత్య వచ్చాడు అక్కడికి. లక్ష్మిని చూసి ఏమైంది అని అన్నాడు. యాక్సిడెంట్ అని అన్నాడు రామ్. ఎలా జరిగిందిరా అన్నాడు సత్య. రామ్ సత్య చెయ్యి పట్టుకుని బయటకు తీసుకొని వచ్చాడు. ఏంట్రా అని అన్నాడు సత్య. అది ఎవరో కావాలని ఇదంతా చేశారని జరిగిందంతా కూడా చెప్పాడు రామ్. ఓకే నేను కనుక్కొని చెప్తాను, వెళ్తున్నా అని వెళ్ళాడు. యాక్సిడెంట్ స్పాట్కి వెళ్ళి అక్కడ కార్ని చూశాడు. ముందంతా స్మాష్ అయిపోయింది. అది మొత్తం చూసి అక్కడ ఉన్న కెమెరా ఉండడంతో అది చూసి వెళ్ళి ఫుటేజ్ అడిగాడు. అది చూపించారు వాళ్ళు. చూశాడు. ఆ లారీ కార్ని ఫాలో అవడం చూశాడు. చాలా దూరం నుంచే ఫాలో అవుతూ వచ్చాడు. ఇది ప్రీ ప్లాన్ మర్డర్ అని అనుకుని లారీ నెంబర్ నోట్ చేసుకుని వెళ్ళాడు. రామ్కి ఫోన్ చేసి చెప్పాడు. ఎవరి మీదైనా అనుమానం ఉందా అన్నాడు. ఆ అన్నాడు. ఎవరు అన్నాడు సత్య. దేవేంద్ర పద్మావతి అన్నాడు. వాళ్ళు వంశ్ పేరెంట్స్ కదా అన్నాడు సత్య. అవును, నాకు వాళ్ళ మీద డౌట్, నువ్వు చూడు ఎవరో అని అన్నాడు. ఓకే నేను ఎంక్వైరీ చేస్తాను అని కాల్ కట్ చేసి పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు. ఇక్కడ వంశ్ లక్ష్మి చేయి పట్టుకుని అలాగే చూస్తూ ఉన్నాడు. రామ్ వచ్చి వంశ్ భుజం మీద చేయి వేసి ఏం కాదురా తనకి, నువ్వు ఇలా అయిపోతే ఎలా అన్నాడు. నేను తనతో వెళ్ళి ఉంటే ఇలా జరిగేది కాదు కదా రామ్ అన్నాడు వంశ్ బాధపడుతూ. అయిపోయింది ఏది అయిపోయింది కదా, ఇంకా వదిలేయ్ అన్నాడు. లక్ష్మి మెల్లిగా కదలడం చూసి మహా అన్నాడు మెల్లిగా కళ్ళు తెరిచి శ్రీ అన్నది. లక్ష్మి వంశ్ చేయి పట్టుకొని వంశ్ని చూస్తూ ఉన్నాడు. రామ్ ఇప్పుడు ఎలా ఉంది నీకు అన్నాడు. పర్వాలేదన్నయ్య అన్నది. ఉండు నేను డాక్టర్ని పిలుస్తాను అని వెళ్ళాడు. డాక్టర్ వచ్చి ఆమెను చెక్ చేసి ఓకే మార్నింగ్ తీసుకొని వెళ్ళవచ్చు అన్నారు. మరి డ్రైవర్ అన్నాడు రామ్. తనకు కాస్త గట్టిగానే తగిలాయి, 2 రోజులు ఉంటే మంచిది అన్నారు. ఓకే thanks doctor అన్నాడు రామ్. రే మీరు వెళ్ళండి, నేను ఇక్కడే ఉంటాను అన్నాడు వంశ్. అదేంట్రా నిన్ను వదిలేసి వెళ్ళనా అన్నాడు. వెళ్ళు, మార్నింగ్ నేను తీసుకొని వస్తాను అన్నాడు. సరే అని ఇద్దరు లక్ష్మికి జాగ్రత్తలు చెప్పి వెళ్ళారు. వంశ్ లక్ష్మిని లిఫ్ట్ చేసి వాష్రూమ్లోకి తీసుకొని వెళ్ళాడు. లక్ష్మికి ఫేస్ వాష్ చేసి తను ఫ్రెష్ అయిన తర్వాత తీసుకొని వెళ్ళి బెడ్ మీద కూర్చోపెట్టి జ్యూస్ ఇచ్చాడు నోటి దగ్గర. లక్ష్మి ఆ గ్లాస్ తీసుకొని వంశ్ నోరు దగ్గర పెట్టి ముందు నువ్వు తాగు అన్నది. నాకేం వద్దు నువ్వు తాగు అన్నాడు వంశ్. శ్రీ చెప్పేది విను అన్నది. వంశ్ తను తాగేసి లక్ష్మికి ఇచ్చాడు. తను తాగిన తర్వాత ఏమైంది నాతో మాట్లాడడం లేదు అన్నది. వంశ్ లక్ష్మిని హగ్ చేసుకుని I love you మహా అన్నాడు. నాకేం కాలేదు కదా శ్రీ, ప్లీజ్ నువ్వు ఇలా డల్గా ఉంటే నేను చూడలేను అన్నది. నిన్ను అలా చూసిన నాకు ఎంత భయం వేసిందో తెలుసా మహా అన్నాడు వంశ్. నాకేం కాలేదు కానీ నువ్వు చూడు ఎలా అయిపోయావో అన్నది అతని మొహాన్ని చేతుల్లోకి తీసుకొని. నాకేం కాలేదు, నువ్వు బాగుంటే నీ శ్రీ కూడా బాగుంటాడు, చాలా బాగా ఉంటాడు అని అంటాడు లక్ష్మి నుదుటన ముద్దు పెడుతూ. ఇలాంటివన్నీ చాలా బాగానే చెప్తావు నువ్వు అని అన్నది లక్ష్మి నవ్వుతూ. అన్నాడు నవ్వుతూ. సరేదా నిద్రపో అన్నాడు. మీరు అన్నది. నేను ఇక్కడే కానీ నువ్వురా అని అంటూ లక్ష్మి బెడ్ మీద పడుకుని శ్రీ మర్చిపోయాను డ్రైవర్కి ఎలా ఉందన్నది. తను బాగానే ఉన్నాడు అన్నాడు వంశ్. లక్ష్మి నిద్రపోయిందనుకున్నాక వంశ్ వేరే బెడ్ మీదకి నిద్రపోయాడు. నెక్స్ట్ డే మార్నింగ్ వంశ్ లేచి ఫ్రెష్ అయ్యి లక్ష్మిని లేపాడు. లక్ష్మి లేచి ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత వంశ్ బయటికి వచ్చి కాఫీ తీసుకొని వచ్చాడు. ఇద్దరు తాగిన తర్వాత డిశ్చార్జ్ కోసం వెళ్దాం అని లేచాడు. రామ్ రావడం చూసి నువ్వెందుకు వచ్చావురా అన్నాడు వంశ్. అదా ఇద్దరిని తీసుకుని వెళ్దామని అన్నాడు. మేము వస్తామని చెప్పాను కదా అన్నాడు. ఏమోరా ఇంటి దగ్గర ఉండాలని అనిపించలేదు నాకు అన్నాడు రామ్. సరే ఇక్కడే ఉండు, నేను వెళ్ళి బిల్ని క్లియర్ చేసి వస్తాను అన్నాడు వంశ్. నేను వెళ్తాను, నువ్వు టిఫిన్ చేసి లక్ష్మికి కూడా పెట్టు అని బాస్కెట్ పక్కన పెట్టేసి ఇప్పుడు ఎలా ఉందిరా అన్నాడు రామ్ లక్ష్మిని. బాగానే ఉందన్నయ్య నాకు అన్నది లక్ష్మి. సరే టిఫిన్ చేయండి మీ ఇద్దరు అని అంటూ బయటికి వెళ్ళిపోయాడు రామ్. వెళ్ళి బిల్ పే చేస్తూ ఉన్నాడు. ఇక్కడ వంశ్ టిఫిన్ ప్లేట్లో పెట్టి లక్ష్మికి తినిపించి తను కూడా తిన్న తర్వాత అన్నీ సర్ది హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చాడు. రామ్ వచ్చి ఇంకా వెళ్దామా అని అన్నాడు. ఆ అని అంటూ వంశ్ లక్ష్మిని ఎత్తుకొని కార్ దగ్గరికి తీసుకొని వచ్చాడు. రామ్ డ్రైవింగ్ సీట్లో కూర్చొని ఉన్నాడు. వంశ్ రామ్ పక్కన కూర్చొని ఉన్నాడు.
ముగ్గురు ఇంటికి వెళ్ళారు. సావిత్రమ్మ గారు లక్ష్మిని చూసి ఏమైందన్నారు కంగారుగా. నాని నాని నువ్వేం కంగారు పడకు, తనకేం కాలేదు, చిన్న యాక్సిడెంట్ అన్నాడు రామ్. ఉండని రంగమ్మని పిలిచి లక్ష్మికి హారతిచ్చి లోపలికి తీసుకొని రమ్మని చెప్పారు. సరే అమ్మగారని వెళ్ళి హారతి పళ్ళెం తీసుకొని వచ్చి లక్ష్మికి హారతి ఇచ్చి లోపలికి తీసుకొని వెళ్ళారు. వంశ్ లక్ష్మిని వాష్రూంలోకి తీసుకొని వెళ్ళి కట్టు తడవకుండా బాత్ చేయించి బయటకు తీసుకొని వచ్చి ఫ్రీగా ఉండే డ్రెస్ వేసి తను ఫ్రెష్ అయ్యి వచ్చాడు. కన్నా కాసేపు రెస్ట్ తీసుకో అన్నది లక్ష్మి. ఏం కాదులే అని లక్ష్మికి ట్యాబ్లెట్స్ ఇచ్చారు. సావిత్రమ్మ గారు వచ్చారు. నాని అన్నాడు వంశ్. ఎప్పుడు జరిగింది అన్నారు. అది నిన్న రాత్రి అన్నాడు వంశ్. మరి నాకు చెప్పలేదు అన్నారు. నువ్వు టెన్షన్ పడతావని అన్నాడు వంశ్. ఆవిడ చేయి పట్టుకొని ఇప్పుడు ఎలా ఉంది తల్లి అని అడిగారు. బాగానే ఉన్నాను అమ్మమ్మ గారు అని అన్నది. జాగ్రత్తగా ఉండాలి కదా అన్నారు. అది కార్లోనే ఉన్నాను అమ్మమ్మ, కానీ ఇలా జరిగింది అన్నది. సత్య రామ్కి కాల్ చేశాడు. చెప్పు సత్య అన్నాడు రామ్. అది నువ్వు గెస్ చేసింది తప్పు అన్నాడు. అంటే అని అన్నాడు. అది వంశ్ వాళ్ళ అమ్మా నాన్నకి ఈ యాక్సిడెంట్కి ఎలాంటి సంబంధం లేదు అన్నాడు. నువ్వు సరిగ్గానే కనుక్కున్నావా అన్నాడు రామ్. అవునరా, కానీ ఇంకొకరు ఉన్నారు అని అన్నాడు. ముందు ఆ లారీ డ్రైవర్ని పట్టుకో అన్నాడు. అదే పనిలో ఉన్నాను, మీరు జాగ్రత్త అన్నాడు సత్య. ఓకే ఉంటాను అని ఫోన్ పెట్టేసి ఆలోచిస్తూ ఉన్నాడు. ఎవరు చేసుంటారు ఇది అని. ఆద్య వచ్చి ఏమైంది కుమార్ అన్నది. ఏం లేదు, లక్ష్మికి అలా అయింది కదా దానికోసమే ఆలోచిస్తున్నా అన్నాడు. ఏం కాలేదు కదా, మీరు కూడా అలాగే ఆలోచించి అన్నయ్య చూసుకుంటాడు అన్నది. అంటే ఏంటి, నేను దేనికి పనికిరానని నీ ఉద్దేశమా అన్నాడు. అయ్యో అలా అని నేను అనలేదు కదా కుమార్ అన్నది. మరి ఏమన్నావు అని ఆదిని దగ్గరికి తీసుకొని అన్నాడు. నువ్వు డల్గా ఉంటే బాలేదు అందుకే అన్నది. అన్నాడు. నువ్వు యాక్టివ్గా ఉంటే ఇది ఎవరు చేశారని కనిపెట్టవచ్చు అన్నది ఆద్య. అంటే అన్నాడు. నాకు ఇది కావాలని చేశారనిపిస్తుంది అన్నది. నాకు అదే డౌట్, నేను కనుక్కొని చెప్తా అన్నాడు. ఓకే ఆఫీస్కి వెళ్ళాలా అన్నది. కథ ఇంకా ఉంది. మరి లక్ష్మికి యాక్సిడెంట్ చేయించింది ఎవరు? అసలు వంశ్ లక్ష్మిలకు కొత్తగా పుట్టుకొచ్చిన ఈ శత్రువు ఎవరు? మీకేమైనా తెలిస్తే గెస్ చేసి కామెంట్ చేయండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much for watching.